నమస్కారం రైతు మిత్రులారా, నిన్నటి వీడియోలో మీరు చూసే ఉంటారు. పత్తి కట్టె పీకిన తర్వాత పత్తి కట్టెని పూర్తిగా నెట్టించేసి గొర్రె అయితే తోలించాము. కానీ గొర్రె అనేది అంత సాటిస్ఫైగా అనిపించలేదు. ఈరోజు DAY-3లో మళ్ళీ Plough అయితే వేయించాను. కానీ పొలం అయితే ఇంకా సిద్ధమైతే కాలేదు. ఇంకొక ముఖ్యమైన పని అయితే ఉంది, అదే రోటావీటర్. రోటావీటర్ ఎందుకు అవసరమో, దానివల్ల ఏమి ఉపయోగమో నేను ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నిన్న గొర్రె తోలిన తర్వాత మట్టి అనేది డెప్త్గా అయితే రాలేదు, బోతులు కూడా స్పష్టంగా రావనేసి అందుకే ఈరోజు డెప్త్ Plough అయితే వేయించాను. Plough వల్ల లోపల హార్డ్ లేయర్ అంతా బ్రేక్ అయ్యింది, మట్టి లోతుగా తిప్పబడింది. కానీ పై భాగం మాత్రం ఇంకా రఫ్గానే ఉంది. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద మట్టి గడ్డలైతే ఉన్నాయి. భూమి సరి సమానంగా అయితే లేదు. ఇలాంటి పొలంలో మల్చింగ్ వేయలేము, డ్రిప్ లైన్స్ కూడా సరిగా ఉండవు, ఆకుకూరలు అయితే సమానంగా మొలకెత్తవు. అందుకే రోటావేటర్ వేయించాలనుకున్నాను. రోటావేటర్ పని ఏమిటంటే Plough వేసిన మట్టిని పొడి మట్టిగా చేస్తుంది, అలాగే భూమి సరిసమానంగా అవుతుంది, మట్టి గడ్డలు అయితే పగిలి పొడి పొడి అవుతుంది, భూమి సాఫీగా మారుతుంది, నీరు సమానంగా నిలుస్తుంది.
పగిలిపోతాయి, పోతాయి, పొడి పొడి.
సింపుల్గా చెప్పాలంటే Plough అనేది ఫౌండేషన్ లాంటిది, రోటావేటర్ అనేది ఒక ఫినిషింగ్ లాంటిది. రైతులు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక క్రమం ఉంది. అది Plough అనేది లోతు కోసం, రోటావేటర్ అనేది మట్టి సాఫీగా కావడానికి, బోదెలు అనేది క్రాప్ లేఅవుట్ కోసం, డ్రిప్ అనేది నీటి నిర్వహణ కోసం, మల్చింగ్ అనేది గడ్డి తేమ నియంత్రణ కోసం. ఈ క్రమం తప్పితే రైతులు నష్టం అయితే తప్పదు. కొంతమంది అంటారు Plough చాలు అని, కానీ కూరగాయలు ఇంటర్ క్రాప్స్ మల్చింగ్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి రోటావేటర్ అయితే తప్పనిసరి. ఇది అదనపు ఖర్చు అయితే కాదు, భవిష్యత్తులో వచ్చే నష్టాన్ని ఆపే పెట్టుబడి. రేపటి ప్లాన్ అయితే స్పష్టంగా ఉంది. పూర్తి పొలంలో రోటావేటర్ వేయడం, భూమి సాఫీగా చేయడం, బోధుల కోసం మార్కింగ్ చేయడం. రేపటి వీడియోలో రోటావేటర్ తర్వాత పొలం ఎలా మారిందో మీకు పూర్తిగా చూపిస్తాను. ఇది షో ఫార్మింగ్ అయితే కాదు, ఇది నిజమైన వ్యవసాయం. తప్పు అనిపిస్తే వెంటనే సరి చేసుకోవాలి, అదే రైతు యొక్క విజయం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ రైతు స్నేహితులతో తప్పగా షేర్ చేయండి. రేపటి వీడియోలో రోటావేటర్ తర్వాత పొలం ఎలా మారిందో మీకు తప్పకుండా చూడండి.